ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawankalyan ప్రాయశ్చిత్య 11 రోజుల దీక్ష ముగిసింది. దీంతో భాగంగా మంగళవారం సాయంత్రం మెట్ల ద్వారా కాలినడకన కొండపైకి చేరుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే గోవింద నామస్మరణ చేస్తూ 3550 మెట్లు ఎక్కారు pawankalyan. ఇక పవన్ తన ఇద్దరు కుమార్తెలతో కలిసి వెళ్లారు. అయితే అనూహ్యంగా pawankalyan డిక్లరేషన్ పైన సంతకం చేసి దర్శనం చేసుకున్నారు. మరి అందుకు కారణమేంటి అంటే pawankalyan చిన్న కుమార్తె పలీనా అంజని అన్యమతస్థురాలు. సో మైనర్ బాలిక కావడంతో అధికారులు డిక్లరేషన్ కోరారు. దీంతో పలీనాతో పాటు pawankalyan కూడా డిక్లరేషన్ పైన సంతకాలు చేశారు. టీటీడీ ఉద్యోగులు తీసుకువచ్చిన డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేసి ఆ ప్రక్రియ ముగించారు. దానికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పెద్ద కుమార్తె aadya గురించి అందరికీ తెలిసిందే, కానీ పలీనా గురించి చాలా మందికి తెలియదు. ఆమె పెద్దగా మీడియాలో ఇంతవరకు కనిపించింది లేదు. అండ్ పలీనా అభిమానులకు చాలా దూరంగా ఉంటారు. aadya మాత్రం నిత్యం అన్నయ్య అఖీరాతో ఎప్పటికప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. దీంతో పలీనా అంజనా కొణిదెల పేరు ఆసక్తిగా మారింది. ఆమె ఫోటోలు నెట్టింట్లో స్పెషల్ గా వైరల్ అవుతూ ఉన్నాయి. pawankalyan చిన్న కుమార్తె అంటూ అభిమానులు సంతోషపడుతున్నారు. ఇక aadya పవన్ మాజీ రెండవ భార్య కుమార్తె కాగా పలీనా అంజనా pawankalyan మూడవ భార్య కుమార్తె. ఆమె తల్లి అన్నా లెజినోవా అన్న సంగతి అందరికీ తెలుసు. అన్నా లెజినోవా అన్యమతస్థురాలు కావడంతో తిరుమల డిక్లరేషన్ తెరపైకి వచ్చింది. దీంతో వెంకటేశ్వర స్వామిపై తనకు విశ్వాసం ఉందని తెలియజేస్తూ పలీనా డిక్లరేషన్ ఇవ్వాల్సి వచ్చింది. కుమార్తె మైనర్ కావడంతో తండ్రి pawankalyan కూడా సంతకం చేశారు.